నా పేరు సూరారెడ్డి అండి. మా తూర్పుగోదావరి జిల్లా. నేను 2010లో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. అయితే నేను ధ్యానం చేస్తున్నా, పుస్తకాలు చదువుతున్నా, ధ్యాన ప్రచారం చేస్తున్నా ఏదో లోతైన వెలితి నన్ను వెంటాడుతూ ఉండేదనమాట. ఈ క్రమంలో 2015లో నేను Dr. Newton గారిని కలవడం, 2015లో ఇంగ్లీష్‌లో inner child వర్క్‌షాప్ అటెండ్ అవ్వడం జరిగిందండి. ఆ వర్క్‌షాప్ అటెండ్ అవ్వడం నా జీవితంలో పునర్జన్మని చెప్పుకోవచ్చనమాట. అప్పటి నుంచే నాలో ఉన్న వెలితిని పూడ్చుకోవడం, నా అంతర్శిశువులో పడిన గాయాల్ని నేను హీల్ చేసుకోవడం జరిగింది. తర్వాత నేను ఇంగ్లీష్‌లో family constellation, తర్వాత బ్రెత్ మాస్టరీ, ఈ quantum life university ఆఫర్ చేసే వర్క్‌షాప్స్ అన్నీ కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు నేను మన మాతృభాషలో కూడా ఈ inner child అటెండ్ అవుతే ఇంకా బాగా healing జరుగుతుందని చెప్పేసి ఈ అంతర్శిశు శిక్షణా కార్యక్రమం కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి. నిజంగా ఇంతమంది మాస్టర్స్‌తో ఎంత అద్భుతంగా healing జరిగిందంటే ఈ అంతర్శిశు శిక్షణ కార్యక్రమంలో ఉదయం ధ్యానయోగం, అంటే మనం ధ్యానంలో ఇంకా లోతుగా సరైన ధ్యానం చేయడం ఎలాగనేది నేర్పిస్తారు. అలాగే ఆ తర్వాత నిష్కామ సేవాయోగం, మనం మన కర్మలతో మనం ఏకమై ఎలా ఉండాలి, సేవాయోగం ఎలా చేయాలి అనేది నేర్పిస్తారు. అలాగే తర్వాత అంతర్శిశు శిక్షణా కార్యక్రమంలో మన చిన్నప్పటి నుంచి ఉన్న బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చనమాట. అంటే మనకి తెలీదండి. తల్లిదండ్రులు సాధారణంగా ఏమనుకుంటారంటే చక్కటి ఇల్లు ఇచ్చి, తిండి పెట్టి, మంచి స్కూల్స్ పంపిస్తే అదేం సరైన పిల్లల పెంపకం అనుకుంటారు. కానీ పిల్లల అవసరాలు వేరుగా ఉంటాయన్నమాట. ఉదాహరణకి వాళ్ళకి ఎంత సమయం ఇస్తే వాళ్ళ మీద అంత ప్రేమ ఉన్నట్టు వాళ్ళు అనుభూతి చెందుతారు. అలాగే వాళ్ళపై ఎంత మనం ధ్యాస పెట్టి వాళ్ళని మనం అర్థం చేసుకుంటే వాళ్ళకి సొంత స్వీయ విలువ అంత పెరుగుతుందనమాట. ఇవన్నీ కూడా మనం ఈ ఈ అద్భుతమైన విజ్ఞానం మనం తెలుసుకుంటేనే గానీ మనకు తెలియదండి. సో, ఈ అంతర శిశువు శిక్షణ కార్యక్రమం అటెండ్ అవ్వడం ద్వారా మనల్ని మనం హీల్ చేసుకోవడమే కాకుండా, మన తల్లిదండ్రులతో ఉన్న సంబంధ బాంధవ్యాన్ని హీల్ చేసుకుని, అలాగే spiritual పేరెంటింగ్ మన పిల్లల్ని కూడా మనం చక్కగా సరిగ్గా పెంచగలుగుతాం. మనం మన పిల్లలకి మనం కోట్ల విలువ చేసే ఆస్తులు ఇవ్వక్కర్లేదండి. సరిగ్గా సరైన పెంపకాన్ని పెంచి మనం తయారు చేస్తే వాళ్ళే అద్భుతంగా తయారవుతారనమాట. సో, ఈ తెలుగులో కూడా ఇలాగ ఇంత అద్భుతంగా ఈ యొక్క గొప్ప జ్ఞానాన్ని ఇచ్చినందుకు చాలా చాలా Newton గారికి, Lakshmi మేడంకి, quantum life university సంఘమైత్రులకి, సేవా మైత్రేయులకి చాలా చాలా కృతజ్ఞతనై ఉంటానండి. అలాగే ఈ quantum life university నవ్య Takshasila ఆత్మవిద్యా పీఠం అనేది ఎంతో అద్భుతమైన విజ్ఞానాన్ని అందిస్తుందన్నమాట. ఇదొక బ్రహ్మజ్ఞాన పీఠం. 18 స్కూల్స్ ఆఫ్ wisdom అంటారనమాట. ఆత్మవిద్యకు సంబంధించి 18 విభాగాలు అంటే ధ్యానం, ఆధ్యాత్మిక శాస్త్రం, కళలు, ఆధ్యాత్మిక కళలు, ఆధ్యాత్మిక వ్యవసాయం, ఇవన్నీ అన్నీ కూడా ఎంతో అద్భుతంగా అందించబడతాయండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా quantum life university కి విచ్చేసి ఈ అద్భుతమైన బ్రహ్మ జ్ఞానాన్ని స్వీకరించి, అదేవిధంగా తన్మందన్ వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతనైనంత దీనికి సహాయపడి ఈ quantum life university ని అత్యంత త్వరితగతిన పూర్తి చేసుకుందామని నేను కోరుకుంటున్నాను. Thank you very much.